పత్రిజీకి ప్రతిరూపం PMC pyramid meditation channel ప్రేక్షకులకు నమస్కారం. Ala Kailasapurilo Patriji Dhyana Mahayagam ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. 11 రోజుల పాటు ఎంతో అంగరంగ వైభవంగా లక్షలాది ధ్యానుల సమక్షంలో పితామహ పత్రిజీ గారి స్ఫూర్తితో ఎంతో వైభవపేతంగా పత్రిజీ ధ్యాన మహాయాగం నిర్వహించడానికి సర్వం సన్నద్ధమైంది. పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా ఈ సందర్భంలో ఒక్క తాటికి చేరుకుని ఈ మహాయాగాన్ని విజయవంతం చేయటానికి అన్ని రకాలుగా కృషి చేస్తున్నారు. అసలు ఈ యాగంలో పాల్గొనటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి, ఇంకా ఎటువంటి మనం జ్ఞానం తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది, ఎన్నో ఆసక్తికర విషయాలను తెలియచేయటానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. ధ్యాన ఉస్మానియా ఫౌండేషన్ ఆర్గనైజర్, అలాగే పితామహ పత్రిజీ గారి అడుగుజాడల్లో నడుస్తూ యూత్ కి చాలా స్ఫూర్తిదాయకంగా విజయవంతంగా ముందుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నారు చిరు ప్రశాంత్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. నాటి కార్యక్రమం ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
ఓకే, చిరు ప్రశాంత్ గారు, అసలు మీరు ఈ ధ్యానం వైపు పత్రి సార్ నిర్వహించిన ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ తరఫున మీరు ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు?
నేను మన ఆనాపానసతి ధ్యానంకి 4 సంవత్సరాల క్రితం రావడం జరిగింది మేడం. ఉస్మానియా యూనివర్సిటీలో నాకు ఈ ధ్యాన పరిచయం రాము మాస్టర్ గారి ద్వారా పరిచయం అయింది. సో అప్పటి నుండి నేను అంటే దానికి ధ్యానంలోకి రావడానికి పూర్వం ఏం జరిగిందంటే, నాకు చిన్నప్పటి నుంచి ఈ విశ్వం యొక్క మర్మాలు అంటే ఏదో తెలుసుకోవాలని ఒక చిన్న ఆ లోపంచల్ ఆ ఫీల్ అనేది నాకు ఎప్పుడు కూడా క్యారీ చేస్తూ ఉండేది. సో ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చి గురువుల యొక్క మాటలు వినుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఈ మన ఈ సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా చేస్తూ ఉండడం వల్ల నాకు ఒక అద్భుతమైనటువంటి నేను ఎప్పుడెప్పుడు ఈ చిన్నప్పటి నుంచి ఏదైతే తెలుసుకోవాలో ఆ విషయాలన్నీ కూడా నేను ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. తద్వారా నేను 4 సంవత్సరాల నుంచి మన సొసైటీలో ఉండడం జరుగుతుంది.
It's very nice అండి. సో పత్రిజీ ధ్యాన మహాయాగం విశిష్టత మీ మాటల్లో.
మన ధ్యాన మహాయాగం యొక్క విశిష్టత చెప్పాలంటే అంతా కూడా ప్రతిదీ కూడా ఒక గొప్ప అద్భుతమే. సో అన్నిటికంటే మెయిన్ మన pyramid spiritual societies movement main core ఏంటంటే ధ్యానం. సో అందరికీ ధ్యానం చేయాలని ఉంటది, ప్రతి వ్యక్తి కూడా ధ్యానం చేయాలని ఉంటది. వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఎంతో కొంత అరగంట సేపు గంట సేపు చేసుకుంటా ఉంటూ ఉంటా అంటారు. సో పెద్ద ప్రభావవంతంగా ఉండదు. ఈ పత్రిజీ ధ్యాన మహాయాగం యొక్క మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరినీ కూడా జాగృతం చేసి ఉదయాన్నే 5 గంటల నుంచి 5 to 6 to 7 8 వరకు చేసే ఈ సంగీత ధ్యానం అనేది అత్యంత పవిత్రమైనది, అత్యంత మనం పార్టిసిపేట్ చేయాల్సినటువంటి మెయిన్ కార్యక్రమం అది. ఆ సంగీత ధ్యానంలో మనం ఎప్పుడైతే ఆ 3 అవర్స్ మెడిటేషన్ చేస్తామో మనకున్నటువంటి కొంచెం శక్తి, అంటే ఇంటికాడ చేసుకునేటువంటి ఎంతో కొంత శక్తి అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఒక రోజు గనక ఆ 3 గంటల ధ్యానంలో గనక పార్టిసిపేట్ చేస్తే ఒక సంవత్సర కాలానికి సరిపడా శక్తి మొత్తం ఒక రోజులో మనం తీసుకుంటాము. సో ఇది ఏదో మాటల ద్వారా చెప్పడం జరిగింది కాదు, నేను అనుభవైకంగా చెప్తున్నటువంటి విషయం. సో అక్కడ ఆ ధ్యానం ఆ 3 గంటల ఆ బ్రహ్మముహూర్త కాలంలో ఏం జరుగుతుంది అంటే కళ్ళకు ఎంతో మంది ధ్యానులు కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటారు. ఓకే, ఇది మనకు తెలిసింది. కానీ కంటికి కనిపించని అవధూతలు కొన్ని కోట్ల మంది అవధూతలు అక్కడ ఆశీర్వాదాలు ఇవ్వడం జరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ అక్కడ నిక్షేపితం చేయడం జరుగుతుంది. సో వాళ్ళు ఆ ఆశీర్వాదము ఆ ప్రాణ నిక్షేప చేసే క్రమంలో మనం ఆ ప్రాంగణంలో ఉన్నప్పుడు మనకు అది రిసీవ్ చేయడం అనేది జరుగుతుంది, రిసీవ్ కావడం అనేది జరుగుతుంది. తద్వారా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీని రిసీవ్ చేసుకుని తద్వారా వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలైనా కానీ వాళ్ళు వాళ్ళ యొక్క భౌతికంగా ఎన్నో రుగ్మతలలో సమస్యలలో ఇరుక్కొని ఉంటారు. సో వాటన్నిటి నుంచి వెళ్ళి ఈ యొక్క దైవికమైనటువంటి శక్తి వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది.
వెరీ నైస్ అండి, చాలా చక్కగా డీటెయిల్డ్గా చాలా బాగా అద్భుతంగా చెప్పారు. సో ఈ పత్రిజీ ధ్యాన మహాయాగంలో మీకు వచ్చిన మొదటి అనుభవం, ఫస్ట్ ఎక్స్పీరియన్స్?
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే నాకు ఒక మంచి ఫ్యామిలీ దొరికింది. నేను ఎక్స్పీరియన్స్ అంటే ధ్యానరీత్యా నాకు నేను ఈ అనుభూతి కంటే ఈ అనుభూతి ఎక్కువ ఉన్నది. ఎందుకంటే అందరు కూడా ఒక మంచి పత్రిజీ గారు చెప్తూ ఉంటారు, ధ్యానం వల్ల ఈ యొక్క ధ్యాన సాంగత్యం వల్ల వచ్చే మెయిన్ లాభం ఏంటంటే మిత్రలాభం. మిత్రులు అందరు కూడా ఫ్రెండ్స్, ఎంతమంది ఫ్రెండ్స్ అంటే అందరు కూడా మనకు ఒక ఇంటికి పోతే కూడా ఆ ఫీలింగ్ వస్తుందో తెలియదు, కానీ కర్తాలకు పోతే మాత్రం అందరూ కూడా మనం కలిసి పని చేయడము, సేవ చేయడము, వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుని వాళ్ళ అకామిడేషన్స్ చూపించి అన్నదానం చేయించడం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఆ సేవ చేస్తూ ఉంటే ఒక తెలియని ఆనందం కలిగింది. అది అద్భుతమైనటువంటి ఫీలింగ్ మేడం నాకు.
ఓకే, సో ఈ యాగంలో సో చిరు ప్రశాంత్ గారు, ఈ యాగంలో మీ participation?
Participation madam, service orientation madam. ఇప్పుడు మనది ధ్యాన ఉస్మానియా ఫౌండేషన్ ఉంది, రాము మాస్టర్ ఫౌండర్. దీనికి చాలా మంది యూత్ ఉంటారు మన దగ్గర, క్యాంపస్ పిల్లలు, బయట వాళ్ళందరూ కూడా ఉంటారు. సో మెయిన్ మనము అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎంట్రన్స్ రిసిప్ట్ వచ్చిన వాళ్ళ నేమ్ అండ్ డీటెయిల్స్ ఎంటర్ చేసుకుని వాళ్ళ డాటా తీసుకుని వాళ్ళకి ఐడి కార్డ్ ఇష్యూ చేసి వాళ్ళకు షెల్టర్ చూపించి ఈ వాళ్ళకు వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకొని మంచిగా వాళ్ళకు స్టేబుల్ చేస్తాం,
సో రిసీవింగ్ పార్ట్ ఆ డిపార్ట్మెంట్ మీరు చూసుకుంటారు.
మేము చేసుకుంటాం.
It's very nice అండి. సో ఎలాంటి ఇబ్బందులు ఏమైనా ఎదురవుతూ ఉంటే అంత కూల్గా జరుగుతూ ఉంటుందా?
ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం, అందరు ఒక రకంగా ఉండరు మేడం.
అవును.
సో వాళ్ళు ఎట్లా వచ్చినా మంచిదే, కానీ మన దగ్గరకు వచ్చే వాళ్ళు ట్యూన్ కావాలి,
ఇప్పుడు ఎట్లా అంటే విఐపీలు వస్తారు, వివిఐపీలు వస్తారు, సామాన్యమైన వాళ్ళు వస్తారు, అతి సామాన్యమైన వాళ్ళు కూడా వస్తారు.
వాళ్ళు కూడా వస్తారు.
సో ఎలా వాళ్ళందరినీ బ్యాలెన్స్ చేస్తారు?
బ్యాలెన్స్ చేస్తాం వాళ్ళందరినీ, మంచి వచ్చిన వాళ్ళందరినీ వాళ్ళను కన్ఫ్యూజ్ చేయకుండా వాళ్ళను క్లారిటీగా నిమ్మలంగా తీసుకొచ్చి వాళ్ళని ఫస్ట్ భోజనం చేసుకొని వచ్చి వాళ్ళకు మనం ట్యూన్ చేస్తాం. వాళ్ళకి ఏమేమి కావాలి, ఏంది కథ, వాళ్ళ పర్పస్, వాళ్ళు ఎట్లాంటి స్థితుల్లో అయినా రాని మన వరకు వచ్చే వాళ్ళకి మనం ప్రేమగా మాట్లాడి వాళ్ళని హార్ట్ఫుల్గా welcome చేస్తాం. అంటే మన వాళ్ళు ఎట్లాంటి భావజాలంతో వచ్చినా, వాళ్ళు ఎట్లాంటి పరిస్థితుల్లో వచ్చినా కానీ కడ్తాల్ కైలాసపురి వాళ్ళకు ఆత్మీయంగా ప్రేమగా మనం స్వాగతం వాళ్ళకి తెలియజేస్తాం. అట్లా
నైస్ అండి, చాలా బాగుంది. సో ఒకసారి లోపలికి వచ్చిన తర్వాత అంటే ఊరికే లోపలికి బయటికి లోపలికి బయటికి తిరిగే వాళ్ళు కూడా చాలా మంది ఉంటూ ఉంటారు. వాళ్ళందరినీ ఎలా కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు?
చెప్తాం, వెళ్తే వెళ్తారు, నో ప్రాబ్లం, కానీ నాయిస్ క్రియేట్ చేయొద్దు, అక్కడ డిస్టర్బెన్స్ క్రియేట్ చేయొద్దు. కొంచెం ట్యాగ్, ఈ ట్యాగ్స్ అనేది తప్పకుండా ధరించాలి. ఎందుకంటే మన లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళు బయట వాళ్ళ మన వాళ్ళ తెలవడానికి ట్యాగ్ ధరించాలి. మంచి క్రమశిక్షణగా ఉండాలి.
ఓకే, భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా ఉంటాయి?
భద్రతా ఏర్పాట్లు ఫస్ట్ మనకు కడ్తాల నుండి అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ ఉంటుంది, మెయిన్గా పోలీస్ ప్రొటెక్షన్ ఉంటుంది. దానితో పాటు మన ట్రస్ట్ వాళ్ళు లోకల్ పీపుల్ని కూడా కొందరు సెక్యూరిటీ గార్డ్స్గా అలర్ట్ చేస్తారు. సో వాళ్ళతోని మనకు సరిపోతుంది, పోలీస్ వాళ్ళను ఈ సెక్యూరిటీ గార్డ్స్తోని అక్కడ మొత్తం సెట్ అయిపోతుంది సార్, ఏముండదు.
ఏవి ఇబ్బంది ఉండదని అంటారు.
చిన్న చిన్న డిస్కషన్స్ జరుగుతాయి మేడం, వాళ్ళని సీక్రెట్గా కూర్చుండబెట్టి సామరస్యంగా ప్రేమరూపకంగా మాట్లాడి అట్లా చేయొద్దు నాన్న, ఇట్లా చేయాలని చెప్పి చెప్తూ ఉంటాడు.
ఇన్ని లక్షల మంది ఒకచోట సమూహంగా చేరి చేసే ఈ పత్రిజీ ధ్యాన మహాయాగం పట్ల అంటే స్పందన ప్రజల్లో ఏ విధంగా ఉంది?
ఈ పత్రిజీ ధ్యాన మహాయాగం యొక్క స్పందన అంటే మేడం, మనం అనుకుంటూ ఉంటాము ఈ అంటే ఈ కొన్ని సంవత్సరాలు ఎన్నో ధ్యానం యొక్క సంస్థలు వచ్చాయి, కానీ మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ అంత తొందరగా ఏది కూడా వ్యాప్తి చెందలేదు. కొన్ని ఒక 25 సంవత్సరాలలోనే ఇంత ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు చెందింది, ప్రపంచవ్యాప్తంగా అందరి మనసుల్లోకి వెళ్ళింది, ప్రపంచవ్యాప్తంగా అందరు పిరమిడ్స్ నిర్మించుకుంటున్నారు. వాళ్ళందరికీ తెలుసు ఇక్కడ ధ్యాన మహాచక్రం అనేది డిసెంబర్ నెలలో 10 రోజులు జరుగుతుంది, దేనికి పోయినా పోకుండా దానికి తప్పకుండా పోవాలి, కనీసం ఒక్కరోజైనా పోయి చూసి రావడానికి అని పోవాలని అందరి మనసులలో ఉంటుంది మేడం. దీనికి తప్పకుండా కూడా లక్షలలో దీనికి హాజరు కావడం అనేది జరుగుతుంది
ఓకే, ముఖ్యంగా మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా సామూహిక ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్ అని అంటారు. దానివల్ల శక్తి లభించే శక్తి సంవత్సరం మొత్తం ఉపయోగపడుతుందా?
తప్పకుండా మేడం. మనకు అంటే బయట చేసే దానికంటే ఇక్కడ చేస్తే ఎంతో మనము ఈ సంవత్సర అంటే చెప్పిన నేను అది మనకు ఒక్క క్షణంలో అర్థం కాదు. మనము జీవితం గమనిస్తూ మన కాలక్రమేణా మనకు ఆ యొక్క అవేర్నెస్ అనేది కొంచెం కొంచెం కలుగుతూ ఉంటుంది. అక్కడ మనం పొందిన శక్తి మన నిత్య జీవితంలో తప్పకుండా ఉపయోగపడుతుంది. దాని యొక్క అనుభూతిని మనం తెలుసుకుంటాం, తెలుసుకొని మళ్ళీ అటెండ్ అవుతాం. అట్లా
ఓకే, సో ఇక్కడ నిర్వహించే మహా అన్నదానం గురించి మీ మాటల్లో.
అన్నదానం గురించి పత్రి సార్ మనకు మెయిన్గా చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఏ విత్తనం వేస్తే సో అదే చెట్టు వస్తుంది. సో ఎట్లాంటి ఫుడ్ తింటే అట్లాంటి గుణాలు మనకు అలవరుస్తాయి. కాబట్టి మనకు సాత్వికాహారం మెయిన్. సాత్వికాహారము చక్కగా యోగులు ధ్యానుల చేత వండబడేటువంటి ఆహారాన్ని మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక పెళ్లి భోజనం అని చెప్పుకోవచ్చు మనము. ఎక్కడ అంటే బేసిక్గా ఇంకా చెప్పాలంటే ఈ ఫుడ్ గురించి కూడా అచ్చేటోళ్ళు ఉంటారు. అంటే అంత అద్భుతమైనటువంటి ఫుడ్, అందులో ఏముంటుందో, ఏం ప్రేమ ఉంటుందో, ఏం మాధుర్యం ఉంటుందో, అమృతమే నిజంగా.
అమృతమే.
దాన్ని తినడం, ఆ ప్రసాదాన్ని స్వీకరించడాన్ని ఎంతో మంది ఇష్టపడతారు. సో అది చాలా అద్భుతంగా ఉంటుంది మేడం.
ఓకే. సో మహేశ్వర మహా పిరమిడ్ ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన ధ్యాన మందిరం. సో అక్కడ ధ్యానానికి లేకపోతే ఈ సభా ప్రాంగణంలో జరిగే ధ్యానం, దీనికి మధ్య ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా అండి?
దీంట్లో కొంచెం ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుంది మేడం. ఇప్పుడు ఏది ఈ మన సరస్వతి ప్రాంగణంలో జరిగే ధ్యానం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఎందుకు అని అంటే సంగీత ధ్యానం ఇప్పుడు నార్మల్గా కూర్చొని ధ్యానం చేసేటప్పుడు మన మనస్సు మన మాట వినదు. చాలాసేపు దాన్ని మనము డ్రాగ్ చేయాలి, శ్వాస మీద ధ్యాస తీసుకొచ్చి ఇక కొంచెం టైం పడుతుంది. అదే సంగీతం ధ్యానంలో కనుక కూర్చుంటే మన ధ్యాస మొత్తము కంప్లీట్ ఆ యొక్క మ్యూజిక్ మీద లయం అయిపోతుంది. కాబట్టి తొందరగా అనేది ధ్యానంలోకి తీసుకురావడం అనేది జరుగుతుంది. తొందరగా ధ్యానంలోకి తీసుకెళ్తుంది. కాస్మిక్ ఎనర్జీ ఎక్కువ మనల్ని రిసీవ్ చేసుకునే విధంగా మీరు చూస్తూనే ఉంటారు. మీరు మన సరస్వతి ప్రాంగణంలో జరిగే ఆ క్రమంలో లాస్ట్ వరకు 3 గంటల ధ్యానం లాస్ట్ వరకు కష్టాలకు అందరూ కూడా ఈ మన దేవుడు వచ్చినట్టు కదా ఇట్లా విపరీతంగా రకరకాలైనటువంటి వింత వింత చేస్తూ ఉంటా అంటారు. That means they receive more energy అన్నట్టు చేసినప్పుడు వాళ్ళ యొక్క ఈ యొక్క లోపల ఉన్నటువంటి మన ప్రాణమయ శరీరం అంతా కూడా క్లమ్జీగా అయ్యి ఎక్కువ ఎనర్జీతోని అట్లాంటి అవి చేస్తూ ఉంటా అంటారు అన్నట్టు. దాని అర్థం ఏంటంటే అక్కడ ఎక్కువ శక్తి నిక్షిప్తం జరుగుతుందని అర్థం అట్లా.
వెరీ నైస్ అండి. సో మరి ఇక్కడికి రావటానికి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
సో కైలాసం మెయిన్ మేడం, మనకు అందరు కూడా విలేజ్లలో నుంచి వచ్చే వాళ్ళే ఉంటారు కాబట్టి సో ఫస్ట్ ట్రైన్లో సికింద్రాబాద్కి వచ్చిన తర్వాత అక్కడ మన ఆల్ఫా హోటల్ దగ్గర అక్కడ బస్సెస్ అవైలబుల్ ఉంటుంది.
రవాణా సౌకర్యం.
ఎట్ the same time ఎంజీబీఎస్లో కూడా పెడతారు, ఎల్బీ నగర్లో కూడా పెట్టి లాస్ట్ టైము. సో వచ్చే వాళ్ళకు మాత్రము ఈ ట్రాన్స్పోర్టేషన్కు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే బస్ ఫెసిలిటీస్ 100% ఉంటుంది. అక్కడికి వచ్చిన తర్వాత ఆటోస్ ఎట్లాగో మన రెగ్యులర్ ఆటోస్ ఉంటే ఈజీగా రావచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే. ఎవరైనా ఒక్కళ్ళు రావాలని అనుకున్నప్పుడు మరి వాళ్ళకి ఎట్లా గైడెన్స్?
ఒక్కరు రావాలనుకున్నప్పుడు మేడం ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే కొంచెం నైట్ బయలుదేరద్దు. ఇప్పుడు ఎటు చేసైనా కానీ కడ్తాల్ కైలాసపురికి కర్తాల్కు 5 లోపు, ఈవినింగ్ 5 లోపు, మ్యాక్స్ 6 లోపే ఉండే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే 6 లోపే ఆటోలు కూడా మంచుకుంటే మీకు కూడా ఎవరైనా ఉన్నా కానీ సపోర్టివ్గా ఉంటారు, లేడీస్ అయినా ఎవరైనా కానీ. 6, 7 దాటిందంటే మళ్ళీ చీకటి అయితే మీకు కూడా భయం భయం జరుగుతుంటుంది. కాబట్టి మ్యాక్సిమం తొందరగా రావడానికి ప్రయత్నం చేయాలి.
ఓకే.
అట్లా
మొత్తం 11 రోజులు ఉండటానికి వసతి సౌకర్యాలు ఉన్నాయా అండి?
ఉంటాయి మేడం. నేను మొన్న వెళ్ళినప్పుడు చూసిన గత సంవత్సరంతో పోల్చుకుంటే ఇంకా కూడా అకామిడేషన్స్ ఎక్కువ కూడా తయారు చేయడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు.
అంతా కూడా సామాన్య పీపుల్, మిడిల్ క్లాస్ పీపుల్ అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క కుటుంబంతో పిల్లలతో అందరూ కూడా చక్కగా రావచ్చు. ఎట్లాంటి వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. టాయిలెట్స్ అయినా కానీ, ఉండడానికి అకామిడేషన్ అయినా కానీ, ఫుడ్ పర్పస్లో కానీ ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు మేడం.
సో మెయిన్గా అందరూ చూసుకునేది ఫుడ్, అకామిడేషన్.
అకామిడేషన్
that ఇప్పుడు హాలిడేస్ కూడా ఉన్నాయి కాబట్టి సో దేశ విదేశాల నుంచి కూడా వస్తారంటారు, నిజమేనా?
వస్తారు మేడం.
సో అంటే వాళ్ళకి ఎట్లా అంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి నియర్ బైగా ఉండటం వల్ల బాగా అకామిడేట్ అవుతూ ఉంటారంటారా?
వాళ్ళు కొంచెం వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి మన విల్లాసు అవి ఇవి వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు అట్లా ఉంటారు. ఒకవేళ వాళ్ళకి ప్రాబ్లం అనిపిస్తే కొంచెం హైదరాబాద్ దగ్గర ఇక్కడ మన శంషాబాద్లో హోటల్స్లో ఉండడం, మళ్ళీ విజిట్ చేయడం అట్లా జరుగుతూ ఉంటా ఉంటుంది. మ్యాక్స్ మొత్తం ఇక్కడనే ఉంటారు మేడం, సరిపోతుంది మనకు.
ఓకే. పత్రిజీ ధ్యాన మహాయాగంలో ముఖ్యంగా బాగా సర్వీస్ చేస్తుంటే సేవాదల్. సో దాని గురించి చెప్పండి.
సేవాదల్ యొక్క పాత్ర చాలా పెద్దది చెప్పాలంటే. మనకు కంటికి కనపడకుండా వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటా అంటారు.
Yes.
అంటే ఫస్ట్ శానిటేషన్, ఫస్ట్ ఈ చెత్త అంత క్లీన్గా ఉంచడము, వాష్రూమ్స్ నీట్గా ఉంచడము, అకామిడేషన్లల్లో ఏమైనా జరిగినా కానీ, అండ్ నెక్స్ట్ అన్నదానం, మెయిన్ అన్నదానం స్టేజ్ దగ్గర రకరకాల విఐపీస్ వస్తుంటా అంటారు, ఏదో జరుగుతుంటా ఉంటుంది, చైర్స్ వేయడము తీయడము, అప్పటికప్పుడే బెంచీలు తీయాలి వేయాలి, సంగీతం వాళ్ళకు అవేయాలి, నెక్స్ట్ ఎంత పని ఉంటుందో. సో కాబట్టి సేవాదళ యొక్క పని అద్భుతం. వాళ్ళు వాష్రూమ్స్ కాంచెల్లి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ పర్యవేక్షణ ఉంటారు. వాళ్ళు గత నెల రెండు నుంచెల్లే దీని గురించి వాళ్ళు ఏ విధంగా చేస్తే బాగుంటుందని ప్లాన్ చేసుకుంటున్నారు. గత సంవత్సరం దానికంటే ఇంకా వచ్చినటువంటి ధ్యానులకు ఇంకా అద్భుతమైన సర్వీస్ ఏ విధంగా చేయాలని ప్లాన్ చేస్తున్నారు.
ఓకే, it's very nice అండి. చాలా చక్కగా అద్భుతంగా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఈ కార్యక్రమానికి ఎవరెవరు వచ్చే అవకాశం ఉంటుందంటారు?
అంటే ఏమైనా విఐపీస్ అట్లా అంటారా మేడం? నాకు స్థానికంగా ఎమ్మెల్యేలు రెగ్యులర్గా వచ్చేటువంటి, ఇప్పుడు ఎంటైర్ ప్రపంచం మొత్తంలో మన పిరమిడ్ స్పిరిచువల్ మాస్టర్స్ మొత్తం ఉన్నారు, వాళ్ళందరూ కూడా దీనికి అటెండ్ అవుతారు. నార్త్ ఇండియా నుంచి మెయిన్ ఏంటంటే నార్త్ ఇండియా నుంచి చాలామంది వస్తారు మనకు, నార్త్ నుంచి
ఓకే, నార్త్ సౌత్ అందరు కవర్ అవుతారు, నో ప్రాబ్లం.
అందరు కవర్ అవుతారు.
ఓకే, చిన్నపిల్లలకు సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు ఉంటాయి?
చిన్న పిల్లలకు వాళ్ళకి ఇప్పుడు మనం అంటే ధ్యానం చేస్తాం, పుస్తకాలు చదువుతాము, ఇట్లా ఇట్లా చేస్తుంటే పిల్లలకి ఏంటంటే ఆటలు కావాలి కదా మేడం, వాళ్ళకు జర ఫన్ ఉండాలి. కాబట్టి వాళ్ళను కూడా ఉద్దేశించుకొని మన ట్రస్ట్ వాళ్ళు బాల వికాస అనే ఒక మంచి పిల్లల వింగ్ అనేది ఏర్పాటు చేసిళ్ళు. అక్కడ ఆటలతో పాటు చిన్నపిల్లల వల్ల ఇట్లా జారుడు వల్ల రొటేటరీ చైర్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఇట్లాంటి థింగ్స్తో పాటు పిల్లలకు వాళ్ళకు చిన్నప్పటి నుండే జ్ఞానం రావాలి అనే ఆటల ద్వారా వాళ్ళకి చిన్న చిన్న ఫజిల్స్ వాటి ద్వారా జ్ఞానాన్ని ఏ విధంగా వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి ఫీడ్ చేయడం అనేది జరుగుతుంది. సో బాల వికాస్ అనేది ఒక మంచి కార్యక్రమం, పిల్లలకు మంచిగా ఉపయోగపడుతుంది. వాళ్ళు దాంట్లో
సో ఇప్పుడు యూత్కి సంబంధించి యూత్కి సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు ఉంటాయంటారు?
సో యూత్కి సంబంధించి అంటే మేడం, యూత్ అంటే the first వాళ్ళు ఏం కోరుకుంటారు, ఎంటర్టైన్మెంట్ కోరుకుంటారు. సో ఈవినింగ్ ఏంటంటే డ్యాన్సులు, పాటలు, క్లాసికల్ డ్యాన్స్ ఇట్లా కోరుకుంటారు. కాబట్టి పొద్దున మనకు మార్నింగ్ మెడిటేషన్ అయిపోయిన తర్వాత గురువుల యొక్క మాటలు అవన్నీ జరుగుతున్న తర్వాత ఈవినింగ్ 5 to almost night వరకు మనకు కల్చరల్ యాక్టివిటీసే ఉంటాయి. క్లాసికల్ డ్యాన్స్లు అయినా డిఫరెంట్ డిఫరెంట్ సెమీ క్లాసికల్ డ్యాన్స్లు, పాటలు, డిఫరెంట్ డ్రామాస్ ఇవన్నీ కూడా వాళ్ళని ఫన్ చేస్తాయి. ఇంకొకటి మన యూత్ వింగ్ ఉంది మన దగ్గర, పైమా యూత్ అని. సో వీళ్ళందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు, ఇటు సర్వీస్ చేస్తారు. ఇట్లా వాళ్ళు ఇక్కడ కూడా బోర్ ఫీలింగ్ అనేది రాదు అట్లా మేడం.
ఓకే. సో ఈ పత్రిజీ ధ్యాన మహాయాగానికి రావాలని అనుకునేవారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఫస్ట్ వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళ బట్టలు, క్లాత్స్ అండ్ అక్కడ కొంచెం చలి ఉంటుంది కాబట్టి, ఈ మంత్ చలి ఉంటుంది కాబట్టి స్వెటర్సు, వాళ్ళు ఏమైనా మెడిసిన్ ఉంటే మెడిసిన్ తీసుకొచ్చుకోవాలి. వాళ్ళ పర్సనల్ థింగ్స్ మొత్తం కూడా, తీసుకొచ్చుకోవాలి. వాళ్ళ బస్ ట్రావెల్ మనీ అంతే మేడం.
ఓకే, ఇంకా అంతకుమించి ఎక్కువే వద్దంటారు.
ఇంకా అంత మనం చూసుకుంటాం కదా, ఇక్కడ మనం రూపాయి ఖర్చు లేదు. ధ్యానము వాళ్ళకి అంత అయిపోయిన తర్వాత, వాళ్ళు కంప్లీట్ అనుభూతి చెందిన తర్వాత వాళ్ళకు మనస్ఫూర్తిగా ఇవ్వాలనుకుంటే అన్నదానానికి ఎంతో కొంత ఇవ్వచ్చు. వాళ్ళకి ఎంత తోచితే అంత అంతే.
ఓకే. ఈ డొనేషన్స్కి సంబంధించి అంటే ఇప్పుడు ఇన్ని లక్షల మందిని అకామిడేట్ చేసి ఇంతమందికి అన్నదానం అని అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. దీన్ని మళ్ళీ ఎలా సమర్థవంతంగా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అందుకే మన పిరమిడ్ మాస్టర్లు ఇప్పుడు ఈ కార్యక్రమానికి గత 2 నెలల నుంచెల్లే అందరూ కూడా ఈ భిక్షాటన చేయడము, డొనేషన్స్ బుక్ పట్టుకుని ఇల్లు తిరిగి కర్తల్ కైలాసపురిలో ధ్యానమహాచక్రం జరుగుతుంది, అందరూ కూడా ఎంతో కొంత అన్నదానానికి వేయండి అని ఎంత సేవ చేస్తున్నారు పిరమిడ్ మాస్టర్. ఒక్కసారి అందరూ కూడా పిరమిడ్ మాస్టర్ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా గొప్ప సేవ చేస్తున్నారు. వాళ్ళు కలెక్ట్ చేసినటువంటి మనీ అండ్ ట్రస్టీస్ అందరూ కూడా ప్రతి ఒక్క పిరమిడ్ ధ్యాన మహాయాగం జరిగే ప్రతి పనికి కూడా ఎంతో మంది శ్రమ ఉంటేనే ఆ యొక్క యజ్ఞం అనేది సుఫలితంగా ఆ విధంగా జరుగుతుంది. ఆ విధంగా మేడం.
ఓకే. పత్రి సార్ ఉన్నప్పుడు కార్యక్రమానికి ఇప్పటికీ ఏమైనా మీరు డిఫరెన్స్ ఫైండ్ అవుట్ చేశారా?
ఇంకా పత్రిసారు అప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు నాకు తెలిసి అయితే. ఇంకా ప్రతి ధ్యానమహాచక్రం డెవలప్ అవుతుంది మేడం.
అవును.
ఒకప్పుడు దానికంటే ఇది ఇంకా కొత్తగా ఇప్పుడు ఈ ఇయర్ ఇంకా మంచి మంచిగా ప్లాన్ చేస్తున్నారు. అంటే వెల్కమింగ్ అయినా కానీ రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ ఇంకేమైనా యాక్టివిటీస్ ప్లాన్ చేద్దామని ప్రతి సంవత్సరం డెవలప్ అవుతుంది మేడం.
సో సాధారణంగా ఏదైనా కార్యక్రమం అంటే 1-2 డేస్ చేస్తారు, కానీ ఇక్కడ 11 డేస్ చేస్తారు. దట్ డిసెంబర్లో సేమ్ డేట్స్లలో చేస్తారు. అందులో ఉన్న ఆంతర్యం?
ఆంతర్యం కొత్త సంవత్సరం ఫస్ట్ ఈ 10 days అంటే నాకు అనిపించే ఫీల్ చెప్తున్నా. ఈ 10 days కనుక ధ్యానమా చక్రంలో చక్కగా సేవ చేసుకుంటూ ధ్యానం చేసుకుని ఉంటే జనవరి 1 కొత్త సంవత్సరం అయితే కొత్త జీవితం స్టార్ట్ చేయాలి. అంటే పాత జీవితాన్ని వదులుకొని కొత్త జ్ఞానంతో కొత్త ఉత్సాహంతో మంచి జీవితాన్ని చక్కగా ఆనందం వైపు సాగించుకోవాలనేది ఒక అనిపిస్తూ ఉంటుంది నాకు. అట్లా
ఓకే, ఇంకా మీ ఎక్స్పీరియన్సెస్ చెప్పండి. ఇందులో మీరు చాలా అనుభూతి చెందుతూ ఉంటారు. ఇప్పుడు ప్రతి కార్యక్రమంలో మీరు పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు, యాక్టివ్ పార్టిసిపేషన్ చేస్తూ ఉంటారు. మీ ఎక్స్పీరియన్సెస్?
మేడం. ఫస్ట్ చదువులు అంటే ఒక చిన్న, నాకు ఎప్పుడు కూడా మన PSSMలో అయినా ధ్యానం చేస్తున్నప్పుడు ఒక చిన్న ఒకటి గుర్తొస్తుంది. చదువులు చదవనేలా సన్యాసి కానేలా షణ్మతంబుల చిక్కి చావనేలా చావు పుట్టుకలు లేని చదివేల చదవరు విశ్వదాభిరామ వినురవేమ. ఇది గుర్తొస్తుంది. అంటే బయట ప్రపంచంలోకి మనం ఎక్కడ పోయినా కానీ ఈ ప్రాపంచికమైనటువంటి జ్ఞానమే ఉంది, దానికి సంబంధించినటువంటి కార్యకలాపాలే ఉంది. సో దీన్ని బియాండ్ బర్త్ బియాండ్ డెత్ ఉన్నది ఏదైతే ఉన్నదో అది మన స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికమైనటువంటి. సో కాబట్టి ఇందులోకి వచ్చినప్పుడు నాకు ఎంతో అనుభూతి కలుగుతుంది, దాన్ని నేను మాటలలో చెప్పలేను. కాబట్టి ఇందులో సర్వీస్ చేసేటప్పుడైనా కానీ, ఇందులో అందరికీ ధ్యానం క్లాసులు పెట్టించేటప్పుడు, ఈ చేసే ప్రతి పనిలో కూడా నేను అంతులేని ఆనందాన్ని పొందుతాను మేడం.
ఓకే, చివరిగా మా ప్రేక్షకులకు మీ తరఫున ఇన్విటేషన్.
సో అందరికీ కూడా మా ధ్యాన ఉస్మానియా ఫౌండేషన్ మరియు కడ్తాల్ కైలాసపురి ట్రస్ట్ నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరూ ఈరోజు మనం చూసుకున్నట్లయితే శక్తి ల్యాక్ ఆఫ్ ఎనర్జీ వల్ల శరీరంలో ఎన్ని రుగ్మతలు, ఇంట్లో సమస్యలు, రకరకాలైనటువంటి సమస్యలతో మనం బాధపడుతున్నాం. వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే మీరు ఇంతవరకు ఎన్నో రకరకాలైనటువంటి దేవాలయాలకు వెళ్ళారు, ఎక్కడికో వెళ్ళారు. ఒక్కసారి కనుక కర్తాల్ కైలాసపురికి వచ్చి మీరు ఇక్కడికి వచ్చి తరించండి. ఈ ధ్యానం చేస్తే ఏమైతుంది అనేది ఒక్కసారి తనివి తీరి అనుభవించండి. దాని యొక్క ఆ శక్తి యొక్క మూలం మీ మీద ఎంత ప్రభావితం చేస్తుంది, మీ యొక్క జీవితాన్ని ఏ విధంగా మార్చుతుంది అనేది వచ్చి ఒకసారి తనివి తీర అనుభవించండి. అందరూ కూడా సకుటుంబ సపరివార సమేతంగా అందరూ కూడా ఈ ధ్యాన మహాయాగానికి విచ్చేసి ధన్యులు కావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
ఓకే, చాలా చక్కగా తెలియజేశారండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
మీకు కూడా చాలా చాలా thank you madam, నన్ను పిలిచి ఇంటర్వ్యూ చేసినందుకు thank you madam.
Okay, so friends వీక్షించారు కదండి, ఇది ఇవాల్టి మన కార్యక్రమం అల Kailasapurilo Patriji Dhyana Mahayagam. సాక్షాత్తు పరమశివుడు తపస్సు చేసిన ప్రదేశం, పితామహ పత్రిజీ గారి పాదస్పర్శతో పునీతమైన ప్రదేశం కైలాసపురి మహేశ్వర మహాపిరమిడ్.
ప్రాంగణం. సో 11 రోజుల పాటు ఎంతో వైభవపేతంగా జరుగుతున్న ఈ యాగంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై అంతులేని ఆత్మజ్ఞానంతో అనిర్వచనీయమైన ఆనందాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.